శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. సంస్కృతి టీవీ ప్రేక్షకులకు అవగాహన కోసం చేసేటువంటి ఈ అంశం. ఈ మధ్యకాలంలో చాలామంది చేతులకి, కాళ్ళకి, మెడలోకి నల్లని తాళ్ళు కడతాం అనేటువంటిది ఒక సాంప్రదాయంగా మార్చారు. ఆడవాళ్ళు కాళ్ళకి మనం ఈ మధ్యకాలంలో నల్ల తాళ్ళు కడుతున్నారు. ఇంకాస్త హైఫై ఫ్యామిలీస్ చూస్తున్నారంటే వాటికి ఏదో డిజైన్లు లాగా వేస్తున్నారు. మగవాళ్ళు కూడా కాళ్ళకి నల్లతాళ్ళు కడుతున్నారు, చేతికి నల్లతాళ్ళు కడుతున్నారు. ఇది పూర్తి స్థాయిలో శాస్త్ర విరుద్ధమైనటువంటి పని అని ఒక నిర్ధారణకు వచ్చిన తరువాత అది అవసరమా కాదా అనేటువంటిది ప్రధాన అంశం. సహజంగా నలుపుతాడు దిష్టికి ప్రతీక అని ఒక దుష్ప్రచారం అని తాంత్రికులు ఈ మధ్యకాలంలో ఒక్కొక్కడు తాంత్రిక జ్యోతిష్యం అనేటువంటి ఒక టైటిల్ పెట్టుకొని తాంత్రికులు కూడా జ్యోతిష్యంలోకి జొరబడి వాళ్ళు చేసేటువంటి విచిత్ర విన్యాసాలకి సెంటిమెంట్స్గా తాళ్ళు కట్టించి కొన్ని సమస్యలకు ప్రధాన కారకులు అవుతున్నారు. మీరు తాంత్రికులని చెప్పుకోండి, జ్యోతిష్యం అని చెప్పుకోవద్దు. తాంత్రిక జ్యోతిష్యం లేదు, తాంత్రిక జ్యోతిష్యులు లేరు. సహజంగా మన ఇంట్లో ఏదైనా శుభకార్యం జరుగుతున్నప్పుడు, వ్రతాలు కానీ, నోములు కానీ, పూజలు కానీ శుభకార్యాలు జరుగుతున్నప్పుడు ఆ పూజా సమయంలో కట్టేటువంటి బ్రాహ్మణ వేద మంత్రాలతో కట్టేటువంటి దాన్ని రక్షాబంధనం అంటారు, దాన్ని రక్షాసూత్రం అని అంటారు. అటువంటి సూత్రం కట్టుకున్నప్పుడు వాటి కొన్ని నియమాలు ఉంటాయి. సూత్రం తీసే వరకు పొలిమేర దాటకూడదని, నేల పడక మీద పడుకోవాలని ఏవో కొన్ని వైదిక నియమాలు ఉన్నాయి. ఆ వైదిక నియమాలను విడచి వాటికంటే అతీంద్రియ శక్తులు ఉన్నాయని ఎవడో దారిని పోయేటువంటి తాంత్రికుడు చెప్పాడని చెప్పేసి ఈ మధ్య నల్లతాళ్లకి డిమాండ్ ఎక్కువ పెరిగిపోయింది. ఒకప్పుడు పశువుల మెళ్ళలో కట్టేవాళ్ళు, పశువుల కాళ్ళు కూడా కట్టేవాళ్ళు, పశువుల మెళ్ళలో కట్టేవాళ్ళు. ఎందుకంటే ఆరు బయట ఉంటాయి కాబట్టి భూత ప్రేతాలు ఏదైనా ఇబ్బందులు పెడతాయేమని చెప్పేసి ఒక గాలి తత్వం రాకుండా ఉండటం కోసం పశువులు కాబట్టి, పశువులు ఇళ్లలో కట్టలేం కాబట్టి పెరట్లో కడతాం కాబట్టి ఆ గాలి సోకకుండా కట్టేటువంటి ఆ పశు సాంప్రదాయం మనకు పురాతనంలో ఉంది. అంటే బహుశా ఈ మధ్యకాలంలో మనం కూడా అర్ధరాత్రుల దాకా రోడ్ల మీద తిరుగుతున్నాం కాబట్టి ఏదన్నా ఆ గాలి ధూళి కోసం కట్టుకుంటే మనం చెప్పగలిగిందేం లేదు, అందుకు కడుతున్నామని ప్రకటించండి, తప్పులేదు. కానీ ఇక్కడ శాస్త్రం ఏం చెబుతుంది, జ్యోతిష్యం ఏం చెబుతుంది? మణికట్టు మీద కట్టిన రక్ష ఎన్ని రోజుల తర్వాత తీసేయాలి? రక్ష అనేటువంటిది మణికట్టు, మణికట్టుకు కట్టుకున్నది మాత్రమే రక్ష. దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. రక్షాసూత్రం హిందూ మతంలో ఆనందం మరియు శ్రేయస్సుకు ఒక కారకంగా పరిగణించబడుతుంది. దీనిని మణికట్టుపై కట్టుకోవడం వల్ల సానుకూలత ఉంటుందని నమ్ముతారు. అది విశ్వాసానికి సంబంధించింది. మణికట్టు ధరించడానికి అంటే సూత్రం ధరించడానికి, దాన్ని తొలగించడానికి నియమాలు వేద సాంప్రదాయాల్లో కూడా ప్రస్తావించబడ్డాయి. రక్షను తీయడానికి నియమాలు. అయితే రక్ష అనేటువంటిది దేనిని కట్టుకోవాలి? దర్భ కట్టుకోవచ్చుగా, గరిక కట్టుకోవచ్చుగా, నల్లతాడు ఎందుకు కట్టుకోవాలి అంటే నలుపు తాడు ప్రామాణికం కాదు. హిందూ సాంప్రదాయంలో ఎరుపు మరియు పసుపు మరియు ఆకుపచ్చ రంగుల రక్షాసూత్రం లేదా రక్షామౌళి అని కూడా అంటారు. ఇది మతపరమైన ఆచారాలు మొదలైన వాటి సమయంలో ఉపయోగిస్తారు. ఈ సాంప్రదాయం భారతీయ సంస్కృతిలో శతాబ్దాలుగా కొనసాగుతుంది. పూజా సమయంలో చేతికి కట్టుకోవడం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ మధ్యకాలంలో మనం ఏదైనా దేవాలయానికి వెళితే ఆ దేవాలయంలో అక్కడుండే పూజారులు ఒక పళ్ళెంలో ఎర్రతాళ్ళు, ఆకుపచ్చ తాళ్ళు పెట్టుకొని కూర్చొని అదొక సాంప్రదాయంగా కంటే వ్యాపారంగా అమ్మేటువంటి స్వభావం కనపడుతుంది. ఆంజనేయ స్వామి గుడికి వెళ్తే సింధూరపు తాడు, గణపతి గుడికి వెళ్తే ఆకుపచ్చ తాడు, సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తే ఎర్రతాడు, అమ్మవారి దగ్గరికి వెళ్తే పచ్చతాడు, ఇట్లా వీళ్ళ తాడు ఏదైనా సరే కడతారు. మొత్తానికి మనం వేలావరిగా చేతి నిండా కట్టుకుంటాం. ఆడవాళ్ళ గాజుల మాదిరిగా మగవాడి చేతికి కూడా ఈ మధ్య ఏ రంగు కనబడితే ఆ రంగు కడుతున్నారు. జ్యోతిష్య శాస్త్రంలో ఏ మానవుడికైనా ఏ జాతకుడికైనా మంచి జరగాలి, అనుకూలంగా ఉండాలి, గ్రహస్థితులు మనకు సానుకూలంగా ఉండడానికి ప్రధాన గ్రహాలు మనకు మూడు. ఒకటి గురుడు, ఒకటి కుజుడు, ఒకటి బుధుడు. గురు కుజ బుధులు గనక మనకు అనుకూలంగా ఉంటే ఆ జాతకుడికి ఎక్కడికి వెళ్ళినా పూర్తి స్థాయిలో మంచి ఫలితాలు వస్తాయి. ఇది ప్రమాణం. జ్యోతిష్య శాస్త్రంలో రక్ష అంటే సూత్రంలో ఎరుపు, పసుపు మరియు ఆకుపచ్చ సంబంధించినటువంటి నూలుతో వడికినటువంటి దారాల యొక్క కలయికను చేతికి కట్టుకోమంటారు. ఎందుకంటే ప్రధాన మేజర్ ప్లానెట్స్ కాబట్టి వాటి ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి కొంత అది ఒక థెరపీ మాదిరిగా పనిచేస్తాయి అంటారు. రక్ష ఎరుపు రంగు శక్తిని, మంచిని, శ్రేయస్సును పెంచుతుంది. అందుకు కుజుడు సంబంధమైనది. పసుపు రంగు రక్షణ మరియు పురోగతికి సహాయపడుతుంది, అది గురుడికి సంబంధించి. ఆకుపచ్చ బుధుడికి బుద్ధి స్థిరంగా ఉండటం కోసం, బుద్ధి వక్రించకుండా ఉండటం కోసం కట్టుకోమంటారు. ఈ రక్ష కట్టడానికి మరియు తొలగించడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. రక్ష కట్టిన ఎన్ని రోజుల తర్వాత దీన్ని తీసేసుకోవాలి. జీవితాంతం చివరికి మురికి బట్టి తోలు కట్టి చివరికి ఎలర్జీలు వచ్చే కొంతమంది ఉంచుతుంటారు, కొంతమంది వాటి మీద మళ్ళీ కడుతుంటారు, వాటితో పంటితో లాగుతుంటారు. ఇక రకరకాలు ఆ దారం జారిపోకుండా వాళ్ళు కట్టిందే కట్టు తిప్పి కడుతూనే ఉంటారు. అలా ఉండడం కరెక్ట్ కాదు. అయితే ఏం చేయాలి? నియమాలు పాటించకపోతే వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటి? ఎప్పుడైతే ఒక కాల పరిమితి అనేది పెట్టుకోవాలి, అంటే సుమారు ఈ చేతి మణికట్టు కట్టినటువంటి రక్షాసూత్రాన్ని 21 రోజులు తర్వాత ఈ సూత్రాన్ని ఎక్కడన్నా ఎవరు తొక్కని ప్రాంతంలో వేయడం సాంప్రదాయం. మన శరీరాన్ని ఎలాగైతే ప్రతిరోజు శుభ్రం చేసుకుంటామో ఈ కట్టిన రక్షకు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే మనం ఈ చేత్తో అనేక రకాల పనులు చేస్తుంటాం కాబట్టి ఈ రక్ష చేతి కట్టుకొని అపాకృతమైనటువంటి పనులు అట్లాగే అపచారాలు చేస్తూ ఉంటే ఇది మిమ్మల్ని రక్షిస్తుంది అనేది పొరపాటు, అది మిమ్మల్ని శిక్షిస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. సో కాబట్టి మణికట్టుకు కట్టుకునేటువంటి రక్ష 21 రోజుల తరువాత దాన్ని తొలగించి ఆపై మీరు ఏదైనా శుభ సమయంలో మళ్ళీ మణికట్టుపై కొత్త రక్షను కట్టుకోవచ్చు. చాలామంది ఈ రక్షని నెలల తరబడి తమ మణికట్టుల మీద కట్టుకుంటారు, లేదా పాత రక్ష పైనే కొత్త రక్షను కడుతుంటారు. ఇది సముచితం కాదు. ఇది పూర్తి స్థాయిలో తిరిగి మళ్ళీ దీని ఎఫెక్ట్ మీరే, మీ కర్మను మీరే అనుభవించాలి. మీరు ఏ దోషమైతే ఈ రక్ష తీసేసిందో దానికి 21 రోజుల పాటు ప్రమాణం ఉంటుందో ఆ 21 రోజు కనుక మళ్ళీ మార్చకపోతే తిరిగి మళ్ళీ మీకు దాని మీద కొత్తది కట్టినా ప్రతికూల ఫలితాలు రాక తప్పదు. అయితే ఈ రక్ష మనం చెప్పుకున్నాం, ఏ ఏ రంగు దారాలతో కట్టుకోవాలనుకున్నాం? పసుపు, ఎరుపు, ఆకుపచ్చతో కలిసినటువంటి నూలు దారాన్ని మణికట్టు కట్టుకొని, అది ఎవరి చేత కట్టించుకోవాలి? మీ తల్లి చేత కానీ, మీ తండ్రి చేత కానీ, మీ భార్య చేత కానీ, లేదా మీ సోదరుల చేత కానీ, కేవలం మీ ఇంట్లో వాళ్ళు మాత్రమే కడితేనే అది రక్ష అవుతుంది. అలా కాని పక్షంలో ఆ నువ్వుల దారాన్ని తీసుకుని వెళ్ళి ఏదైనా దేవాలయంలో పురోహితుడి చేత ఆశీర్వచన మంత్రంతో కట్టుకునే ప్రయత్నం చేయండి. 21 రోజుల తర్వాత ఆ రక్షని కనుక మీరు తీయకపోయినట్లయితే తిరిగి మీకు ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇక్కడ పూర్వంలో మనకు ఈ రక్షాముడిని పత్తితో తయారు చేయబడింది మరియు ప్రకృతిలో సులభంగా దొరుకుతుంది కాబట్టి 21 రోజుల తర్వాత మీ మణికట్టు నుండి రక్షను తీసివేసి అపవిత్రమైన ప్రదేశంలో విసిరేసే బదులు దానిని ఒక పారుతున్న నీటిలో వేయండి. శుభ్రంగా మళ్ళీ కొత్త రక్షణ ధరించుకోండి, ఆనందకర జీవితాన్ని అనుభవించండి. పొరపాటున మీ మణికట్లకు కానీ పాదాలకు కానీ నల్లని తాడు కట్టడం వలన మీకు జరిగేటువంటిది అపప్రధే కానీ సుఖం మాత్రం రాదు అని శాస్త్రరహితంగా అటువంటి నల్లతాడును కట్టుకోవడం అనేటువంటిది శాస్త్ర విరుద్ధం. కాబట్టి అలా మోకాళ్ళకి, నడుములకి, కాళ్ళకి నల్లని తాడు కట్టుకోవడం వలన శనిని మనం అవమానించినట్లే. అలా కట్టుకోవడం వల్ల శని మీపై తీవ్ర ప్రభావాన్ని చూపుతాడు అనే విషయాన్ని మీకు తెలియజేయడం కోసం ఈ అంశాన్ని చెబుతున్నాను. ఆలోచించండి, ఆచరించండి, ఈ రక్షణ కట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. శుభం.